ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విజయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. దేవీన్ వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతే సా నో మంద్రేషు మూర్జం దుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతుః. అయం ముహూర్తః ముహూర్తో అస్తు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాः అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య శివగోత్రోద్భవస్య గణేష్ నామధేయస్య జ్యోతి నామధేయస్య కల్కి భగవాన్ నామధేయస్య సురేంద్ర నామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య సమస్త క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయు ఆరోగ్యష్టైశ్వర్య సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం యజమానస్య జన్మజాతకస్య సంపూర్ణ నవగ్రహ దోషానాం పరిహారార్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థం చిరంజీవి దేవాన్ష్ విశ్రుత్ జన్మదిన శుభ సందర్భేన ఇతి పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం మహేశ్వరాయ నమో నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సంహితః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామద ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. ఘనఘన ఘంటానాదం సమర్పయామి. మీ దగ్గర ఉన్న నక్షత్రాలు ఇక్కడ విడిచిపెట్టండి. కొబ్బరికాయ కొట్టండి. తీసుకొని మంచి నమస్కారం చేసుకొని స్వామివారికి కొబ్బరికాయ తీసుకొని కొట్టండి. ఓం యాహ ఫలనేర్య ఫలాయ పుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతస్థానో ముంచన్త్వగం వచః. ఓం భూర్భువత్స్వః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువత్స్వరో. ఓం ప్రాణ అపాన వ్యాన సమాన ఉదానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. నైవేద్యం నారికేల నైవేద్యం సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో శంకర.